మునగాకు శుభ్రంగా కడిగేసుకొని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. మునగాకు కారపొడి తయారీ విధానం: ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు బాగా వేగిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు, మినపప్పు, పచ్చిశనగపప్పు వేసుకుని వేపించుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత గిన్నెలోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లో వెల్లుల్లిపాయి, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు వేసుకుని బాగా వేపించుకోవాలి. ఇలా కలర్ వచ్చేంత వరకు వేపించుకోవాలి. వేపించుకున్నాక ఇలా మిక్సీ గిన్నెలోకి తీసేసుకోవాలి. మునగాకు అదే ప్యాన్లో వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకోవాలి. రుచికి సరిపడే సాల్ట్, చిటికెడు పసుపు వేసుకుని మిక్సీ పెట్టుకోవాలి. ఇలా మిక్సీ పెట్టుకోవాలి. మునగాకు ఇలాగ ఒక కలర్ వచ్చేంత వరకు వేపించుకోవాలి. ఇలా మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్ ఎలా వేగిపోయిందో? టేస్టీ టేస్టీగా మునగాకు కారపొడి రెడీ.
మునగాకు కారం పొడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది.